హలో అండి, welcome to Sri Bhadrakali creations. ఇప్పుడు వచ్చేసి ఒక శారీతో లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేయబోతున్నానండి. ఒక శారీలో mother and daughter combo pack అండి. బేబీకి వచ్చేసి రకుల్ స్టెప్స్ అండి, రకుల్ హ్యాండ్స్. మదర్కి వచ్చేసి నార్మల్ లాంగ్ ఫ్రాక్. అది కటింగ్ వీడియో ఎలా ఉంటుందో చూసేయండి. మా కటింగ్ ఎలా ఉందో చూడాలంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కటింగ్స్ కానీ అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఎలా ఉందో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు కటింగ్ వీడియో చూసేద్దాం. వచ్చేసి మనం కటింగ్ చేయబోయే శారీ క్లాత్ ఇదేనండి. ఇది 6 మీటర్ శారీ అండి. దీనికి వచ్చేసి క్రేప్ లైనింగ్ 6 మీటర్స్ అండి. మదర్ అండ్ డాటర్ అని చెప్పాను కదా. ఇది వచ్చేసి బాడీకి కాటన్ లైనింగ్ వేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. చూద్దాం, ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదామండి. ఇవి వచ్చేసి మెజర్మెంట్స్ అండి. ఇది మదర్ మెజర్మెంట్, ఇది డాటర్ మెజర్మెంట్స్. ఈ మెజర్మెంట్స్తో నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. ఈ మెజర్మెంట్స్తో ఎలా కటింగ్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ మనం లైనింగ్ కట్ చేసుకోవాలండి. చూడండి, ఇది మీటర్ బావు లైనింగ్ అండి. ఫస్ట్ మదర్ కటింగ్ చేద్దామండి, తర్వాత బేబీకి చేసేద్దాము. చూసేయండి, ఇది నేను వాష్ చేసి ఐరన్ చేసేసి ఇట్లా నీట్గా ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఈ 4 ఫోల్డింగ్స్లో కటింగ్ చేయాలండి. ఇది వచ్చేసి ఇట్లా బొద్దు వైపుగా కిందికి వచ్చేలాగా చూసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ ఉండాలండి. ఇలా చూడండి, ఇలా 4 ఫోల్డింగ్స్లో వేసుకోవాలి. మనకు వచ్చిన మెజర్మెంట్స్ చూసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి మన లాంగ్ ఫ్రాక్లో బాడీ లెంత్ లూజు తీసుకోవాలండి. నేను కట్ చేసి లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ లెంత్ వచ్చేసి 14 అండి. చూడండి, 14 ప్లస్ ఖర్చు కోసం అనేసి, షోల్డర్ దగ్గర ఖర్చు కోసం, కింద బాడీ అటాచ్ చేయడం కోసం అనేసి నేను టోటల్గా 15 తీసుకుంటున్నానండి. 15 తీసుకుంటే సరిపోతుంది. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి నార్మల్గా ఈ మెజర్మెంట్కి 36 వచ్చిందండి. ఇది కరెక్ట్ ఫిట్టింగ్ సైజ్ అండి. మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం లూజ్గానే పెట్టుకోవాలండి, అంత టైట్గా వేసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేనైతే ఈ కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారమే చూస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి 36 అంటే మనం 4 ఫోల్డింగ్స్లో వేసుకున్నాం కాబట్టి 36 అంటే 36 డివైడెడ్ బై 4 చేస్తే 9 వస్తుందండి. ఇక్కడ 9 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ షోల్డర్ చూసుకోవాలండి. కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర తీసుకోవాలండి. టోటల్ షోల్డర్ వచ్చేసి నేను 5.5 పెట్టేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక 5.5 దగ్గర ఒక టిక్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్మ్ హోల్ లెంత్ అండి. ఆర్మ్ హోల్ 6, 6.5 పెడితే సరిపోతుందండి 36 సైజుకి. ఇక్కడ ఇది ఒక లైన్ గీసేసుకోవాలండి. ఇలా తర్వాత ఇక్కడ 36 అని చెప్పాను కదండి, ఇక్కడ ఒకటి మార్క్ చేసేసాను. వెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఉందండి. 34 అంటే 8.5 పెట్టేసుకుంటే సరిపోతుందండి. 8.5 ప్లస్ ఇక్కడ మనం టాకాస్ వేసుకుంటాం కాబట్టి, టక్స్ వేసుకుంటాం కదా, దానికోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇక్కడ ఒక పెట్టేసి దీన్ని స్ట్రేట్గా లైన్ గీసేసుకోవాలి. చెస్ట్ లూజ్ను వెస్ట్ లూజ్ను గీసేసుకున్న తర్వాత ఇక్కడ హార్మోన్ లూజ్ కోసం ఒక లైన్ గీసుకున్నాం కదా అండి, దీనికి ఒక లైన్ గీసాం కదా. ఇక్కడ మళ్ళీ ఇలా డబ్బా షేప్లో ఆర్మోల్ షేప్ కోసం ఇలా డబ్బా షేప్లో గీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షేప్ తీయడం కోసం ఒక 1.5లో ఇక్కడ ఒక మార్క్ చేసేసుకోవాలి. దీన్ని ఇలా ఈ మార్కుని ఇలా కలిపేసుకుంటూ చేసేసుకోవాలండి. బిగినర్స్ కోసం ఇంత క్లియర్గా చెప్తున్నానండి. నార్మల్గా కొంచెం ఐడియా ఉన్న వాళ్ళైతే అర్థమైపోతుందండి ఈ షేప్స్ అవన్నీ. బిగినర్స్కి అయితే తెలియదు కాబట్టి ఇక్కడ చేయరు. వచ్చేసి ఇక్కడ నెక్ షేప్ గీసుకోవాలండి. నెక్ షేప్ కోసం ఇక్కడ 2.5 దగ్గర ఒక మార్క్ చేస్తున్నా. నార్మల్గా ఈ డ్రెస్ వాళ్ళ మెజర్మెంట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ 7 అండి. బ్యాక్ నెక్ డీప్ నెక్ పెట్టమన్నారు. బ్యాక్ నెక్ వచ్చేసి 8 పెట్టమన్నారండి. ఇక్కడ 2.5 దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను కదా, మళ్ళీ ఇక్కడ 7 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డబ్బా షేప్లో గీసేసుకోవాలండి. నెక్ షేప్స్ అన్నవి మనం స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను స్ట్రేట్గా లైన్ గీసాను కదండి. ఇక్కడ మనం వెస్ట్ దగ్గర ఒక 1 ఇంచ్ ఒక హాఫ్ ఇంచు ఇట్లా డౌన్కి పైకి గీసుకోవాలండి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసి 15కి పెట్టేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా గీసుకోవాలి చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు ఇలా కట్ చేసేస్తున్నానండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కొత్త వీడియోలు చేయాలంటే మీరు కామెంట్ చేస్తూనే కదండి నేను నెక్స్ట్ వీడియో చేయాలని నాకు అనిపిస్తుంది. ఇలా బాడీ పార్ట్ మొత్తం కట్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. దీనిలో ఫ్రంట్ బ్యాక్ 2 బాడీ పార్ట్స్ ఉన్నాయండి. ఇక్కడ మిడిల్లో ఇది ఓపెన్ చేసేస్తున్నాను, ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ అండి. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనం బ్లౌజెస్కి అయినా లాంగ్ ఫ్రాక్స్కి అయినా ఆర్మోల్ ఇక్కడ లూజ్కి కోసం ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలండి కంపల్సరీగా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు అన్నవి రాకుండా ఉంటాయి చూడండి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ కోసం ఒక హాఫ్ ఇంచు లోతు తీస్తున్నానండి. నెక్ షేప్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసేస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఆర్మోల్ లోతు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచులో తీసేస్తున్నానండి. ఇప్పుడు బాడీ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. నెక్ షేప్స్ వచ్చేసి నేను తర్వాత కట్ చేసేస్తాను, అది కూడా నేను వీడియో చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మనకి ఎన్ని మీటర్స్ కావాలో అన్ని మీటర్స్ యూజ్ చేసుకోవచ్చు అండి. నార్మల్గా అయితే 3, 3.5 అయితే సరిపోతుందండి పెద్దవాళ్ళకి.
కట్ చేయడం కాక ఓన్లీ బాడీ పార్ట్సే కట్ చేసాం కదండి, హ్యాండ్స్ కట్ చేయలేదు కదా. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళది 4.5 పెట్టమన్నారండి. ఇక్కడ ఖర్చు కోసం నేను టోటల్గా 5 తీసుకుంటున్నానండి. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి టోటల్ 16 ఉందండి. ఇక్కడ లెంత్ నుంచి వెళ్ళి హ్యాండ్ లెంత్కి డౌన్కి ఒక 3 ఇంచెస్కి ఒక లైన్ గీసుకోవాలండి. ఇది ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 16 ఉంది కదా, ఈ లైన్కి మనం ఒక 1 ఇంచ్ షార్ట్ చేసేసుకొని 16 అంటే 8 కదా అండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ షార్ట్ చేసేసి 7లో పెట్టేయాలండి. 7కి ఒక మార్క్ చేసేయాలండి. ఇక్కడ ఒకటి ఆర్మ్ హోల్కి. చేతి లూజ్ వచ్చేసి 13 ఉందండి, అంటే 16.5. ఇవి 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి కదండి, మనం హాఫ్లోనే కౌంటింగ్ చేసుకోవాలండి. ఇది ఒక లైన్ గీసేసుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడ ఇలా 1.5లో డౌన్లో ఆర్మ్ హోల్ లూజ్ తీసేయాలండి. హ్యాండ్ షేప్ తీయాలి. కట్ చేయి, కట్ చేయి. చూడండి, దీనికి కాటన్ లైనింగ్ ప్లస్ క్రేప్ కూడా వేస్తున్నామండి బాడీ కోసము. ఈ కాటన్ లైనింగ్ ఎందుకు అంటే స్టిఫ్నెస్ కోసం అండి. ఇది మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదండి మెజర్మెంట్ ప్రకారం. ఇది దీనికి అంత కరెక్ట్ కొలతలు ఏం అవసరం లేదండి. ఇది వేసి వేసేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేయరా. ఇది వచ్చేసి మెయిన్ పీస్ అండి. ఇది కూడా కరెక్ట్ ఓన్లీ మనం కాటన్ లైనింగ్ ఒకటే కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటే సరిపోతుందండి. ఇది దీనిపైన వేసేసుకొని క్రేప్ మెయిన్ పీస్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది క్రేప్ కట్ చేసాను కదా, ఇది మెయిన్ పీస్ అండి. ఫస్ట్ లేయర్ దీని తర్వాత ఇది పెట్టేసి ఇది లోపలికి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బాడీ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా సేమ్ మళ్ళీ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మన ఇష్టం అండి. ఈ హ్యాండ్కి అయితే 3 లేయర్స్ వేయాలా వద్దా అన్నది మన ఇష్టం అండి. నార్మల్గా ఓన్లీ క్రేప్ లైనింగ్ పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇది హ్యాండ్ అండి. కట్ ఇది వచ్చేసి కింది డౌన్ వైపుకి లైనింగ్ అండి. మనకు టోటల్ లెంత్ వచ్చేసి 46 వచ్చిందండి. 46లో ఆల్రెడీ మనం బాడీ కోసం 14 పెట్టేసాం కాబట్టి 14 మైనస్ తీసేసుకొని మిగిలింది చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ 14 మైనస్ చేసేస్తున్నాను. ఇక్కడ ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయినా 1 ఇంచ్ అయినా సరిపోతుందండి. చూడండి, ఇందాక ఇది లైనింగ్ కట్ చేసాం కదా, ఆ పీస్ దీని మీద వేసేసుకొని మెయిన్ పీస్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇది కింది వైపు lining, main piece, hands, body part total cutting అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చిన్న పాప వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు బాగా లెంత్ అవుతుంది కదా. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.